ఆడవారు కానీ మగవారు కానీ వయసు పైబడిన వారు కానీ అలా కనిపించడానికి ఇష్టపడరు. వయసు పెరుగుతున్న కొద్దీ ముఖంపై ముడతలు, చారలు, మచ్చలు ఏర్పడుతుంటాయి. ఇవి తగ్గించుకోవడానికి మార్కెట్లో ఎన్నో అధునాతన పద్ధతులు లభిస్తుంటాయి. బ్యూటీ పార్లర్లను కూడా ఆశ్రయిస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతో ముఖం నిగారింపు చేసుకోవచ్చు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Rose water and glycerin. Rose water ముఖానికి సహజ సిద్ధంగా పనిచేస్తుంది. ముఖాన్ని శుభ్రం చేస్తుంది. ఇది ముఖానికి టోనర్గానే కాక మేకప్ని తొలగించడంలో కూడా ఉపయోగపడుతుంది. దీనిని ముఖానికి మాయిశ్చరైజర్లా వాడుకోవచ్చు. ఒక వంతు గ్లిజరిన్లో 3 వంతుల రోజ్ వాటర్ని వేసి ఒక స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. బయటికి వెళ్ళొచ్చినప్పుడు అవసరమైనప్పుడు ఈ మిశ్రమాన్ని ముఖంపై స్ప్రే చేసుకుని మెత్తని క్లాత్తో తుడుచుకుంటే చక్కటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా నిమ్మకాయ మరియు తేనె కూడా సహజకారిగానే ఉపయోగపడుతుంది. ఒక చెంచా నిమ్మరసంలో అర చెంచా తేనె వేసి బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాల తర్వాత కడిగివేయాలి. ముఖం చక్కటి నిగారింపు వస్తుంది. ముఖం కాంతివంతంగా ఉండడానికి బొప్పాయి చక్కటి పరిష్కారం. ఒక కప్పు బొప్పాయి గుజ్జులో 2 చుక్కల తేనె వేసి బాగా కలిపి ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్లా వేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ముఖాన్ని కడిగివేసి మెత్తటి టవల్తో తుడుచుకోవాలి. ముఖం కాంతివంతంగా మారడమే కాకుండా ముఖానికి పట్టిన మలినాలు పోయి ముఖం శుభ్రంగా అవుతుంది. ముఖాన్ని కాంతివంతంగా ఉంచడంలో కోడిగుడ్డులోని తెల్లసోనా కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి గనక ముఖానికి మంచి ఔషధంగా ఇది పనిచేస్తుంది. గుడ్డులోని తెల్లసోనాలో ఒక చెంచా నిమ్మరసం వేసి బాగా కలిపి ముఖానికి మృదువుగా పూసి 10 నిమిషాల తర్వాత కడిగేయాలి. మీ ముఖం అందాన్ని ఇనుమడింపజేస్తుంది. ముఖం నిగారింపు చేయడంలో మరొక పద్ధతి చూద్దాం. అది ఏమిటంటే పంచదార మరియు తేనె. పంచదార తేనెను కలిపి ముఖానికి పట్టించి మర్దనా చేయాలి. ఇది ముఖంలో ఉన్న మృతకణాలను తొలగించి కాంతివంతంగా ఉంచుతుంది. ఈ పద్ధతులన్నీ అవలంబించడం వల్ల మీరు నిత్య యవ్వనంగా కనిపిస్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.